అసలు తండ్రి అన్న వ్యక్తుడు లేడు తండ్రిగా మీరు ఎవరిని అనుకోవద్దు ఏసే తండ్రిగా ఉన్నాడు ఏసే ముగ్గురుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అని అన్నారు బైబుల్లో ఎక్కడైనా దీన్ని బలపరిచే ఒక రెఫరెన్స్ ఉందా లేదు ఎక్కడో కొనుక్కొని ఒకటి రెండు మాటలు తీసుకొని వీటిని అర్థం చేసుకోవటంకి మినిమం నాలెడ్జ్ అంటే కనీస జ్ఞానం లేకుండా అపార్థం చేసుకోవటం వీళ్ళు అలవాటుగా చేసుకున్నారు ఎందుకంటే ఏదో కొత్తదానాన్ని చెప్పాలి తండ్రి కుమారుడు కుమారుడే పరిశుద్ధాత్ముడు ఇది భావయుక్తంగా తప్పు బైబిల్ భావ ప్రకారంగా తప్పు ఇది రైటా తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు త్రియేక దేవుడు అన్నటువంటి అంశాన్ని గురించి ఆలోచిస్తూ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు అలా కాదు దట్ ఈస్ నాట్ వాట్ వి వీఆర్ సెయింగ్ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు ముగ్గురు వ్యక్తులు ముగ్గురు దేవుళ్ళు అని చెప్తూ ఉంటారు నో దట్ ఈస్ నాట్ వాట్ వీఆర్ సెయింగ్